బీజేపీ ఓట్లను దొంగతనం చేస్తోంది అని కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ పదే పదే ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి మరీ కొన్ని సాక్ష్యాలు చూపిస్తూ బీజేపీపై అటాక్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాహుల్ ప్రస్తావించిన ఓ అమ్మాయి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ తాజాగా ఢిల్లీలో నిర్వహించిన ప్రెస్ మీట్లో హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా నకిలీ ఓట్లు వేశారని ఆరోపించారు. ఓ యువతి ఫోటోను ఉపయోగించి 10 బూత్లలో 22 ఓట్లు వేశారని, అదే ఫోటోను వేర్వేరు పేర్లతో ఓటర్ జాబితాలో చేర్చారని రాహుల్ గాంధీ చెప్పుకొచ్చారు. సీమ, రష్మి, స్వీటీ, సరస్వతి వంటి పేర్లతో ఆ ఫోటో కనిపించిందని తెలిపారు. ఈ వ్యవహారం ఎన్నికల వ్యవస్థలో భారీ లోపాలను బయటపెడుతోందని ఆయన అన్నారు. రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చూపించిన ఆ ఫోటో సోషల్ మీడియాలో విపరీతంగా viral అయింది. బ్లూ జాకెట్ వేసుకున్న ఆ మహిళ అసలు ఎవరు అని నెటిజన్లు పెద్ద ఎత్తున వెతకడం మొదలుపెట్టారు. తరువాత తెలిసిందేమిటంటే ఆ ఫోటో బ్రెజిల్కు చెందిన మోడల్ లారిసా నెరీ. ఈమె fashion photographer, social media influencer. 2017లో stock image వెబ్సైట్లో అప్లోడ్ చేసిన ఈ ఫోటోను లక్షలాది మంది డౌన్లోడ్ చేశారు. అదే ఫోటో భారత ఓటర్ల జాబితాలో కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
कहां की है? ब्राजील की है। हरियाणा की नहीं है, हिंदुस्तान की नहीं है, ब्राजील की है, मॉडल है, हरियाणा की वोटर लिस्ट पे है। चेक करना है तो वो उस पर आप उसको स्कैन कर दीजिए, देख लीजिए। इससे क्या पता लगता है? इससे पता लगता है कि ये सेंट्रलाइज्ड ऑपरेशन है। क्यों? क्योंकि ये 10 बूथ में इसकी फोटो आती है। इसका मतलब ये बीएलओ का काम नहीं है, ये सेंटर से डेटाबेस में ये डाला गया है।
రాహుల్ కామెంట్స్ పై మోడల్ రియాక్షన్. రాహుల్ గాంధీ ప్రస్తావించిన విషయం కాస్త లారిసా వరకు చేరింది. దీంతో ఆమె ఎట్టకేలకు ఈ విషయంపై క్లారిటీ ఇస్తూ ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తన పాత ఫోటోను తప్పుగా వాడారని లారిసా వెల్లడించింది. అది నేను 18-20 ఏళ్ల వయసులో తీసుకున్న ఫోటో. స్టాక్ ఇమేజ్ సైట్లో అది ఉంది. దాన్ని ఎవరో కొనుగోలు చేసి భారత ఓటర్ల జాబితాలో వాడారు. ఇది పూర్తిగా మోసం. నాకు భారత రాజకీయాలతో ఏం సంబంధం లేదు అని లారిసా స్పష్టం చేసింది. మీడియా నుంచి ఫోన్లు, ఇంటర్వ్యూ రిక్వెస్ట్లు వరుసగా వస్తున్నాయని ఆమె వాపోయింది.
Gente, contar pra vocês uma fofoca, vocês vão rir demais. Não, vou contar fofoca. Gente, estão usando uma foto minha, antiga. Minha foto é velha, tá? Eu tava novinha na foto, devia ter uns 20 anos, 18 anos. Estão usando a foto minha pra fazer, eu não sei se é uma eleição, alguma coisa de voto que tem que votar. E na Índia. <laughs> Estão me colocando como indiana pra dar golpe nos outros, gente. Olha que loucura. Que doideira é essa que mundo nós estamos vivendo? Aí um repórter me chamou, querendo saber sobre esse trem, ligou lá no salão, no meu emprego, querendo conversar comigo pra entrevista. Aí eu não respondi. Falei pra Tatá não passar meu número e tal. Aí o cara achou meu Instagram, me chamou no Instagram. Agora uma outra pessoa que não tem nada a ver com o assunto, uma amiga minha de outra cidade, me manda uma foto. Vou colocar aqui pra vocês, aqui embaixo pra vocês verem. Aqui. Vocês não vão acreditar. Ô, gente.
అయితే రాహుల్ గాంధీ ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు చేశారు. హర్యానా ఎన్నికల్లో 5 లక్షలకు పైగా డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని, అయినా ఈసీ చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. ఒక విదేశీ మోడల్ ఫోటోతోనే ఓట్లు వేయించారంటే ఇది ప్రజాస్వామ్యంపై దాడి. బీజేపీ, ఈసీ కలిసి ఓట్ల చోరీకి పాల్పడ్డాయి అని ఆరోపించారు. ఎన్నికల సంస్కరణలను తీసుకురావాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఈ ఘటన భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బ్రెజిల్ మీడియా కూడా లారిసా వివాదాన్ని ప్రధానంగా ప్రసారం చేసింది. ఆమె ఇది నా కెరియర్పై ప్రభావం చూపుతోంది, నా లాయర్ ద్వారా భారత రాయబారి కార్యాలయానికి ఫిర్యాదు చేశాను అని వీడియోలో చెప్పారు. మరోవైపు బీజేపీ ఆరోపణలను రాజకీయ నాటకమని కొట్టిపారేసింది. అయితే ఎన్నికల సంఘం ఈ అంశంపై దర్యాప్తు ప్రారంభించింది.